అవును, ఆ రెండు పార్టీల నేతలు కలిసిపోయారు. రాష్ట్ర స్థాయిలో బద్ధశత్రువుల్లా పోట్లాడుకునే టీడీపీ, వైసీపీ నాయకులు అక్కడ మాత్రం భుజం భుజం కలిపి ఇల్లీగల్ దందాలకు ఎల్లలు లేవనంటున్నారు. అదేంది అని ఎవరన్నా అడిగితే ఇది వ్యాపారం అంటూ బ్రహ్మానందం డైలాగును గుర్తు చేస్తున్నారట. ఏంటి వాళ్ళు చేస్తున్న ఆ ఇల్లీగల్ వ్యాపారం? వైసీపీకి టీడీపీ నాయకులు ఏ రూపంలో సహకరిస్తున్నారు? ఆంధ్రప్రదేశ్లోని చాలా చోట్ల జరుగుతున్నట్లుగానే కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలో కూడా రేషన్ బియ్యం దందా నడుస్తుందట. కానీ ఇక్కడ దందా కాస్త డిఫరెంట్గా నడుస్తున్నట్టుగా తెలుస్తోంది. రాష్ట్ర స్థాయిలో వాళ్లు వాళ్లు కొట్టుకున్నా మనకేం సంబంధం లేదు, ఇక్కడ మాత్రం మనం మనం మంత్రాలయం అంటూ టీడీపీ వైసీపీ లీడర్స్ భుజం భుజం రాసుకు తిరుగుతున్నారట. చేసేది ఇల్లీగల్ అయినా అందులో కూడా ఎథిక్స్ పాటిద్దామంటూ ఎవరూ ఎవరికి అడ్డుపడకుండా కలిసిమెలిసి వ్యాపారం చేసేసుకుంటున్నారట. ఈ బిజినెస్లోనే ఇప్పటికే వైసీపీ నాయకులు ఆరితేరిపోగా ఇప్పుడు కూడా వారిని ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా అవసరమైన అధికార అండదండలు అందిస్తున్నారట తెలుగుదేశం నాయకులు. ఈ విధంగా భాయి భాయి అంటూ రెండు పార్టీల వాళ్లు కలిసిమెలిసి రేషన్ బియ్యాన్ని సరిహద్దు దాటిస్తున్నట్టుగా చెప్పుకుంటున్నారు. మంత్రాలయం నియోజకవర్గం పూర్తిగా కర్ణాటక సరిహద్దులో ఉంటుంది. దీంతో రేషన్ బియ్యాన్ని బోర్డర్ దాటించడం తేలిక. అందుకు కావాల్సింది కాస్త అధికార పార్టీ నేతల సహకారం మాత్రమే. అందుకే ఇక్కడ టీడీపీ వైసీపీ మిలాఖత్ రాజకీయం నడుస్తుందంటూ కోడే కూస్తున్నారు పబ్లిక్. పార్టీలదేముందన్నా, ఇది రాజకీయం, డబ్బులు ఊరికే వస్తాయా ఏంటి, జస్ట్ మనం సర్దుబాటు చేసుకోవాలంతే అనే రీతిలో ఇక్కడ వ్యవహారాలు కొనసాగుతున్నాయట. మంత్రాలయం, కోసిగి, కౌతాళం, పెద్ద కడుబూరు మండలాల్లో ఇల్లిల్లు తిరిగి రేషన్ కార్డుదారుల నుంచి కిలో పది రూపాయల చొప్పున కొని పదిహేను రూపాయలకు అమ్మేసుకుంటున్నట్టుగా సమాచారం. ఈ బియ్యాన్ని కొందరు నేతలు తమకు అడ్డాలుగా ఉండే గ్రామాల్లో నిల్వ ఉంచుకుంటున్నట్టుగా తెలుస్తోంది. ఒక లోడుకు సరిపడా స్టాక్ వచ్చాక లారీలో కర్ణాటకకు తరలిస్తున్నారట. ఏపీ సరిహద్దులో చెక్పోస్టు దాటి కర్ణాటకలో అడుగుపెట్టే వరకు కాస్త ఎక్స్ట్రా కేర్ తీసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. అలా సరిహద్దు దాటించిన వాళ్లకు కిలోకు రెండు రూపాయల చొప్పున ఇచ్చుకోవాలట. ఈ బాధ్యత నెరవేరుస్తుంది కూడా వైసీపీ వర్గీయులేనని అంటున్నారు. అలా సరిహద్దు దాటిన బియ్యాన్ని కర్ణాటకలో కిలో ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రూపాయలకు అమ్ముతున్నట్టుగా సమాచారం. అలా సరిహద్దు దాటిన రేషన్ బియ్యాన్ని రైస్ మిల్లుల్లో సన్నబియ్యంగా మార్చి సోనా మసూరిలో కల్తీ చేసి అమ్ముతున్నారట. ఇలా ప్రతి నెలా ఒకటి నుంచి పదిహేను మధ్య వ్యాపారం జోరుగా జరుగుతోందని చెప్పుకుంటున్నారు అధికారులు. అధికార పార్టీ నేతల అండదండలు పుష్కలంగా ఉండడంతో మంత్రాలయం నియోజకవర్గంలో ఇంత జరుగుతున్నా అక్రమంగా రవాణా అవుతున్న బియ్యం పెద్దగా పట్టుబడలేదని చెప్పుకుంటున్నారు. ఎప్పుడో ఒకసారి పొరపాటున ఏ అధికారైనా పట్టుకుంటే వెంటనే టీడీపీ నేతలకు ఫోన్స్ వెళుతున్నాయట.
వాళ్ళట్నుంచి ఒక ఫోను కొట్టి ఆళ్ళు మనోళ్లే వదిలేండయ్యా అంటూ అధికార స్వరంతో చెప్తున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. కౌతాళం మండలంలో ఆ మధ్య ఓ రేషన్ బియ్యం లారీ పట్టుబడితే వైసీపీ నేత విన్నపాల మేరకు టీడీపీ ముఖ్య నాయకులు జోక్యం చేసుకుని విడిపించారట. ఇది విన్న జనం డబ్బు బాబు డబ్బు, డబ్బులేం ఊరికే రావుగా, ఆళ్ళు ఆళ్ళు బాగానే ఉంటారు, ఫెవికాల్ బంధాలు నడుస్తూ ఉంటాయి, మధ్యలో బకరాలయ్యేది మనమేనని మాట్లాడేసుకుంటున్నారట. బయట కూడా మంత్రాలయం రాజకీయం భలే ఉంది గురు అని మాట్లాడుకుంటున్నట్టుగా చెప్తున్నారు. ఇక్కడ టీడీపీ వైసీపీ దోస్తీ ఎంతవరకు వెళుతుందో చూడాలి మరి.